హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు అయితే మా ఇంట్లో varalakshmivratham పూజ చేసుకుంటున్నాము. ఇదండి. సో కలశం పెట్టుకోమన్నమాట మేము. కలశం లేని వాళ్ళు ఎలా పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియో.
కలశం లేకుండా కూడా పూజ చేసుకోవచ్చు. అందరు కలశం పెట్టుకోరు, ఫ్రేమ్ పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. సో ఇదండి, నీళ్ళు చల్లుకొని శుభ్రంగా చూసుకొని కొంచెం పసుపు రుద్దుకుందాం. కింద ఆల్రెడీ మంచి నీళ్ళు చల్లుకొని పట్ట వేసుకున్నాను నేను. పండగలప్పుడు ఏంటంటే కొంచెం పసుపు, ఉప్పు, ఇంత కర్పూరం వేసి, పచ్చకర్పూరం వేసి ఇల్లు తుడుచుకుంటారు. మేమైతే అంతే చేస్తాము.
సో ఇది మా దేవుడి పీట అండి.
వినాయకుడు, అమ్మవారు
దివాళీకి,
అంటే దివాళీకి వినాయక చవితి మాత్రమే బయటకు వస్తుంది అమ్మవారు. సో పసుపు రుద్దుకున్నాక పద్మం వేసుకుందాం.
సో ఇప్పుడైతే పద్మం వేసుకుందామండి.
బియ్యం పసుపు రుద్దుకున్నాం కదా, ఇప్పుడు నేను బియ్యం పిండితోని పద్మం వేసుకుంటున్నాను. లేకపోతే కుబేర ముగ్గన్న వేసుకోవచ్చు,
అది మీ ఇష్టం,
మీ ఇష్టం అది ఎలా వేసుకోవాలన్నది అలా
అది. సో ఇదండి ముగ్గు అయితే వేసేసుకున్నాము. దీని మధ్యలో ఇప్పుడు పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నాము.
వేసుకున్నాము. ఇప్పుడు దీని మీద నేను వైట్ క్లాత్ కప్పుతాను, ఎందుకంటే అలానే కూర్చోబెట్టకూడదు అమ్మవారిని.
సో కింద ఏదన్నా వేస్తారు కాబట్టి
వేసుకొని కూర్చోబెడతాను. సో ఇది కప్పుతున్నాను.
సో మేమైతే ఫస్ట్ నుంచి ఇలానే చేసుకుంటాము. సో ఎప్పుడు ఇదే పద్ధతి అనమాట. కొత్తగా యాడ్ చేయాల్సిన ఏం లేదు. పూజ అయితే సేమ్ ఇలానే చేసుకుంటాము.
ఏముండవు, అంతే చేసుకుంటాం.
బట్ ఏంటి అంటే డెకరేషన్స్ మారుస్తూ ఉంటాం అంతే.
బ్యాక్గ్రౌండ్ సింపుల్గా
పూజ అయితే సేమ్ చాలా ఇయర్స్ నుంచి ఇలానే చేసుకుంటున్నాం మేము. ఇదే కంటిన్యూ చేస్తాము ఇంకా. సో ఇదండి మా లక్ష్మీదేవి ఫ్రేమ్ అనమాట. ఇదే ఫ్రేమ్ పెట్టుకుంటాము. దీంతోపాటు విగ్రహం ఉంది మాకు లక్ష్మీదేవిది, అది కూడా పెట్టుకుంటాం అనమాట. సో ఫస్ట్ అయితే ఫ్రేమ్ పెట్టేసుకుంటున్నాము.
విగ్రహం తర్వాత పెడతాను, దీని తర్వాత.
సో ఇలా ఫ్రేమ్కి బొట్లు పెట్టుకొని నీట్గా పెట్టుకోండి. ఈ ఫ్రేమ్కి ఎప్పుడు గాజుల, చిట్టి గాజులది మాల ఉంటుంది, వేసి పెడతాము అలానే. సో ఇదండి చిట్టి గాజుల దండ వేసి ఉంటుంది మా అమ్మవారికి ఎప్పుడు కదమ్మా.
ఇదండి అమ్మవారిని అయితే సింపుల్గా ఇలా వేసాను. ఇప్పుడు ఒక చిన్న నెక్లెస్ వేస్తాను. సో ఇదండి చిన్న అమ్మవారికి లక్ష్మీ హారం వేసాను, లక్ష్మీదత్తం. ఇప్పుడు తులసి మాల వేస్తాను. మెయిన్ అదే కాబట్టి తులసి మాల వేస్తాను.
సో ఇదండి మా లక్ష్మీదేవి పటం అయితే ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. సింపుల్గా ఒక తులసిమాల, ఒక లక్ష్మీహారం, ఒకటి గాజుల మాల,
అంతే. ఇప్పుడు మీద పూలు పెట్టుకుంటాను.
పూలు పెట్టుకుంటాము.
బస్
సో ఇదన్నమాట చూడండి.
బాగుంది కదా, ఆ బ్యాక్గ్రౌండ్లో బాగుంది.
ఇదిగోండి
మా చెట్టుకు వచ్చిన ముద్ద మందారాలు ఇవి. ఇవి అయితే పెట్టుకుంటున్నాము. ఇదండి మందార పూలు కూడా ఉన్నాయి, తెంపుకొచ్చేసాను మార్నింగ్, తెచ్చుకోవాలి అవి. ఇదండి.
సో ఇదండి పట్టానికి మాత్రం ఇది వేసాను. ఇక్కడ అమ్మవారిని కూర్చోబెట్టుకుంటాను నేను. ఇది చిన్న పీట వేసుకొని పసుపు పెట్టి ముగ్గేసాను. ఇప్పుడు వేరే క్లాత్ వేస్తాను దాని మీద. అమ్మవారిని అట్లా కూర్చోబెట్టకూడదు. ఇది అమ్మవారికి చిన్న క్లాత్ ఇట్లా. సో ఇదండి, కొంచెం బియ్యం వేసుకుంటున్నాను. సో ఇదండి మా అమ్మవారు. ఇప్పుడు అమ్మవారికి మేము బొట్లు పెట్టి దండేసి అక్కడ కూర్చోబెడతాం. సో ఇదండి చెంబుకి బొట్టు పెట్టుకొని ఇందులో నీళ్ళు వేసి అమ్మవారిని లోటస్ మీద కూర్చోబెడతాను నేను. ఎప్పుడే కానీ ఇందులో నీళ్ళు పోస్తాను. నీళ్ళు వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి లోటస్ అందులో దింపి అందులో కూర్చోబెడతాను.
సో ఇదండి పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకున్నాము.
వాటర్ వేసుకొని ఇది కొంచెం ఇంతవరకు కట్ చేసుకొని అమ్మవారి మొత్తం వెడల్పని అమ్మవారిని లోటస్ మీద కూర్చోబెడతాను నేను.
పోయినసారి కూడా అలానే కూర్చోబెట్టాము.
అలాగే వచ్చేసాను. సో ఇదండి ఇలా ఓపెన్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ సెంటర్లో అమ్మవారిని కూర్చోబెడతాను నేను.
ఇదండి
వీటికి ఇట్లా గంధం పెట్టుకొని
చుట్టూతా గంధము
కుంకుమ
కుంకుమ పెట్టుకొని అందులో పెట్టేస్తారు.
పెట్టుకుంటే బాగుంది.
అవును.
సో ఇదండి అమ్మవారికి ఇలా పెట్టుకున్నాను నేను. ముచ్చలు దండేసాను, నల్లపూసలు వేస్తాను అమ్మవారికి. సో ఇదండి ఇది ముచ్చల అలా లోటస్లో కూర్చోబెట్టాము. ఎందుకంటే వెనక అమ్మవారు బ్యాలెన్స్ అవుతుంది అవ్వట్లేదు కాబట్టి ఫ్లవర్స్ తీసేసాను.
అది
ఇదిగోండి ఇప్పుడు. సో ఇదండి ఫైనల్గా మా అమ్మవారు ఇలా ఉంది డెకరేషను. ఇదిగో ముట్టించేసి పూజ చేశాక చూపిస్తాను. సో ఇదండి మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఈరోజు. ఇదండి ఇప్పుడు మా అమ్మాయి పసుపు బొట్టు రెడీ చేస్తుంది అనమాట.
పసుపు బొట్టులోకి ప్రసాదాలు ఉన్నాయి.
ప్రసాదం రెడీ చేస్తుంది. ఈరోజు చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకున్నాము, అయిపోయింది.
చాలా తొందరగా కూడా అయిపోయింది.
మాకు 11 వరకు అయిపోయింది పూజ అయితే. సో ఇదండి.
సో మేము ఎవ్రీ ఇయర్ అయితే ఇలానే చేసుకుంటాం కంపల్సరీ.
Thank you.
ఆగండి.
ఇదండి
సో ఇదండి మా లక్ష్మీదేవి, మా అమ్మ అవుట్ఫిట్ చూసారా, బాగుంది కదా. ఈ సారీ అమ్మవారి దగ్గర పెట్టిన సారీ ఆల్మోస్ట్ సిమిలర్, కాకపోతే కలర్ డిఫరెన్స్ కొంచెం అంతే. ఇదండి, ఇట్రామా ఫుల్ క్యాప్చర్ చేస్తా, కొంచెం దూరం ఉంటే ఫుల్ వస్తావు. ఇదండి బాగుంది కదా, కలర్ బాగా నచ్చింది నాకు, కాంట్రాస్ట్ బాగుంది. ఇది ఇక్కడ ఉన్నది సేమ్ ఆల్మోస్ట్, కలర్ కొంచెం డిఫరెంట్,
అదేమో అది ఎక్కువ రేటు, ఇది తక్కువ రేటు, కానీ సేమ్ డిజైన్,
సేమ్ క్లాత్ కానీ అంత same, price different, colour different, state different అంతే.
అది చెన్నై, ఇది హైదరాబాద్.
అది బెంగళూరులో కొన్నాం, ఇది హైదరాబాద్లో కొన్నాం, అంతే తేడా అది. సో హోప్ మీ అందరికీ మా పూజ నచ్చింది అనుకుంటున్నాము. ఎవరన్నా సింపుల్గా చేసుకునే వాళ్ళు లేదా ఫస్ట్ టైం వ్రతం చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలా ఫాలో అవ్వండి.
కలశం అలవాటు లేని వాళ్ళు
అంటే ఇలా అంటే మరీ అట్లా కాదు, మీకు ఎలా నచ్చితే అలా చేయండి. అది కలశం లేకుండా.
కలశం లేకుండా ఫోటో పెట్టుకొని చేసుకునేవాళ్ళు. Thank you.
So ఈ సంవత్సరం మా ఇంటి varalakshmivratham పూజ అయితే ఇదనమాట. మేమైతే హ్యాపీ అండి, బాగా చేసుకున్నాము అది. Thank you.
ఇదండి మా పూజ. మా అమ్మాయి చేసింది మొత్తం ఇదంతా దగ్గరుండి మొత్తం డెకరేషన్ చేసి అంతా తనే పూజ చేసింది. చూసారా?
జోక్ అవుతుంది నీకు? ఇస్తారా ఫుల్ డెకరేషన్ అంటే ఎంత కష్టపడతాయింది అనుకున్నామా?
అవునా? అప్పుడు వీడియో అనేది ఇంకా తీసుకున్నాను, ఇంకా తీసుకున్నాను.
Please like and subscribe.